Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, ఇటు ముంచుకొస్తున్న మరో అల్పపీడనం. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ ఆకాశం మేఘమై ఉండే అవకాశం ఉందని, అక్టోబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో పడే అవకాశం ఉందని, ఈ వర్షాల జోరు ఈ నెలాఖరు వరకు కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మరొక తుఫాను ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడిందని, ఇది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని, ఈ వాయుగుండం మచిలీపట్నం నుండి ఇటు కావలి సమీపంలో ఎక్కడైనా తీరం దాటే అవకాశం ఉందని, ఈ వాయుగుండం తుఫానుగా మారుతుందా లేదా అనేది మరొక రెండు రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, ఇది మాత్రం తుఫానుగా మారితే మాత్రం కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు విరుచుకుపడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అక్టోబర్ ఇరవై ఆరో తేదీన ఇది కావలి నుండి మచిలీపట్నం మధ్యలో ఎక్కడైనా తీరం దాటే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఇప్పటికే పోయిన వాయుగుండం ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా చోట్ల భారీ వర్షాలు పడటం జరిగిందని, ఈ వచ్చే తుఫాన్ ప్రభావంతో కూడా మళ్ళీ వర్షాలు దంచికొట్టే అవకాశం ఉంది కారణంగా అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు రోజులు ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో కూడా పడే అవకాశం ఉందని, ఈ వర్షాలు ఈ నెలాఖరు వరకు కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో కూడా వచ్చే మూడు నాలుగు రోజులు తెలంగాణలో కూడా వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు తెలంగాణలో కూడా పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఒక వాయుగుండం ముప్పు తప్పిందనుకుంటే ఈరోజు బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడిందని, అది మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని, ఇది తుఫానుగా మారుతుందా లేదనేది మరొక రెండు రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అక్టోబర్ ఇరవై ఆరో తేదీ నాటికి ఇది దక్షిణ కోస్తాంధ్రలోని కావలి నుండి మచిలీపట్నం సమీపంలో ఎక్కడైనా తీరం దాటే అవకాశం ఉందని ఏపీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే రెండు మూడు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, తెలుగు రాష్ట్రాల్లో మరొక వారం రోజుల పాటు వర్షాలు భారీగా పడే అవకాశం ఉందని, బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడిందని, ఇది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని, ఇది తుఫానుగా మారుతుందా లేదా అనేది మరొక రెండు రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, వచ్చే తుఫానుతో కూడా కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, ఇటు మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో, రాయలసీమ జిల్లాలో కూడా ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాను పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.